Friends, welcome back to SeethuSiri two thousand twenty three. మా పాప బర్త్డే స్పెషల్గా మేమైతే ఈ రోజు అయితే ఏం చేస్తున్నామో చూసేద్దామా. ఆల్రెడీ మేమైతే వెస్ట్ గోదావరి నుంచి వచ్చేసాము. వచ్చేసి ఒక ట్వంటీ డేస్ అవుతుంది వచ్చి. అప్పుడు పెట్టిన గోరింటాకు పోయి మళ్ళీ ఇప్పుడు బర్త్డే ఏర్పాట్లుగా కోన్ అయితే రెడీ చేస్తున్నాం. ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. నేను పెట్టడం స్టార్ట్ చేసి వన్ అవర్ అవుతుంది. వన్ అవర్ నుంచి వీళ్ళు పెడుతూనే ఉన్నాను. ఆ డిజైన్ నచ్చలేదు, ఈ డిజైన్ ఈ డిజైన్ నచ్చలేదు అంటూనే ఉంటారు, కానీ పెట్టించుకుంటానే ఉంటారు. చూడండి, రేపు బర్త్డే సెలబ్రేషన్స్ అనగా ఈ రోజు నుంచి హడావిడి అయితే స్టార్ట్ అవుతుంది. సో నేనైతే ఇప్పుడు కోన్ స్టార్ట్ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా ఇల్లులన్నీ కడిగి శుభ్రం చేస్తే రేపైతే టెంపుల్కి అయితే వెళ్ళకూడదు. సో టెంపుల్కి వెళ్ళట్లేదు. నార్మల్గా పాప స్కూల్లో చాక్లెట్స్ అవి పనిచేసి తర్వాత రెస్టారెంట్, ఇవి కొన్ని ప్లానింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎలా జరుగుతుంది ఏంటి చూడాలనుకుంటే do watch it. ఇప్పుడు ప్రజెంట్ నేను కోన్ ఎంతవరకు పెట్టానో చూపిస్తాను చూడండి. చూపి చూపి ఇంకా కంటిన్యూ అవుతుంది. ఆఫ్ పెట్టాను చూడండి. మా వాళ్ళు అయితే బట్టలు కూడా వేసుకోలేదు ఇంకా. ఇంకా ఫుల్ వర్క్ అయితే ఉంది. బట్టలన్నీ అనుకోకూడదని చెప్పేసి థర్డ్ డే తర్వాత స్నానం చేసి పెట్టొచ్చు అని చెప్పేసి అట్లానే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే ఈ పని అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎలా జరుగుతుంది మా డే, ఈ birthday vlog ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూడాలనుకుంటే please like and share, subscribe to my channel. Thank you. Do watch it.
అయితే రెడీ అయిపోయాను అనమాట. నేనైతే ఇప్పుడు ఏం చేశానంటే చూడండి, స్వీట్ కార్న్ రైస్ స్కూల్కి వెళ్తున్నారు, బాక్సులు అయితే పెట్టేశాను. ఇంకోటి సాడన్ సర్ప్రైజ్ వచ్చి
స్టూల్ కావాలి.
గులాబ్ జామ్స్ అనమాట పాప కోసం. డాడీ ఎక్కడ బర్త్డే బేబీ, ఎక్కడ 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 ఎక్కడ? Happy birthday daddy.
Thank you.
నీకోసం ఏం స్పెషల్ చేశాను?
Gulab jam, biryani,
Do you like it?
like sweet corn rice. Bye, స్కూల్కి వెళ్తున్నా.
ఏది నీ కోన్ చూపి, కోన్ ఎలా పండింది? Wow, super super super.
నాకు అమ్మ ఈ పెట్టలేదు.
Birthday ఎవరిది అన్నది కాదండి, స్వీట్స్ ఎవరు తినిపించుకున్నారు, ఎంత ఎక్కువ స్వీట్స్ తిన్నారు అన్నది కావాలన్నమాట. మన వాళ్ళకి ఇష్టమైన స్వీట్ గులాబ్ జామ్ అనమాట. సో వాళ్ళకి ఇష్టమైనది చేసిస్తేనే నాకు హ్యాపీ అనమాట. సో వాళ్ళకైతే ఇష్టంగా తినేశారు. అంటే అలా తినిపించుకోవడం ఒక రిలేషనే కదా, అది తెలియాలని చెప్పి తినిపించమన్నాను. అండ్ ఇంకోటి వచ్చి అక్షింతలు కొంతమంది వేయించరు, మొక్కించరు కాళ్ళకి. నేనైతే మొక్కిస్తాను, ఇది కూడా వాళ్ళకి తెలియాలని చెప్పేసి ఆశీర్వదించామన్నమాట అక్షింతలు ఇచ్చి. నెక్స్ట్ వచ్చి బర్త్డే గిఫ్ట్ అనమాట. ఈ సైకిల్ని బర్త్డే గిఫ్ట్గా ఇచ్చాము. బట్ కానీ చిన్న డిసప్పాయింట్ అయితే జరిగింది. చిన్న స్టోరీ అయితే ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏమైందంటే ఫోర్ డేస్ ముందే వచ్చింది ఆ సైకిల్, బుక్ చేసాము. కానీ డిసప్పాయింట్ అవ్వాల్సి వచ్చింది. చాలా నాకు నచ్చలేదు, తనకి నచ్చలేదు. సో చూద్దాం నెక్స్ట్ వీడియోలో. అండ్ నెక్స్ట్ వచ్చి మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి అవ్వలేదు, టెంపుల్కి వెళ్ళకూడదు. సో ఎవ్రీ ఇయర్ టెంపుల్కి వెళ్ళి అక్కడున్న బెగ్గర్స్కి ఫ్రూట్స్ కానీ ఏవో ఒకటి ఇచ్చి వస్తాం అనమాట. అదే మనసుకి హ్యాపీనెస్ ఇస్తుంది. పిల్లలతో ఇప్పిస్తూ ఉంటాను. సో ఈ ఇయర్ చేయడానికి అవ్వలేదు. అయినా సరే డిసప్పాయింట్ అవ్వకుండా హ్యాపీగా అయితే రెస్టారెంట్కి వచ్చేసాం. సో రెస్టారెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళ ఎంజాయ్మెంట్ చూసారు కదా, చికెన్ గ్రిల్ చికెన్ అండ్ ఇంకొకటి mutton biryani, mutton special biryani, ఇంకోటి చికెన్ స్పెషల్ బిర్యానీ అనుకుంటా, ఇంకోటి ఐస్ క్రీమ్స్, చికెన్ లాలీపాప్స్ తీసుకున్నాము. వాళ్ళకైతే అది హ్యాపీనెస్ అనిపించింది. సో చిన్నపిల్లలు కాబట్టి అందుకు తెలియదు. లాస్ట్లో ఐస్ క్రీమ్స్ అసలు అది హైలైట్ అనమాట. వాళ్ళకి ఐస్ క్రీమ్స్ ఉంటేనే ఇది birthday ఫుల్గా కంప్లీట్ అయిపోయింది అనే విధంగా ఉంటుంది. సో చాలా యమ్మీ యమ్మీ అనుకుంటే మరీ తిన్నారనమాట. Next day after tomorrow curd వచ్చేస్తుంది అనమాట. ఇంకొకసారి ఐస్ క్రీమ్స్ తింటారా అని వార్నింగ్ కూడా ఇచ్చాము. కానీ పెట్టడానికి పెట్టాలి, చెప్పడానికి చెప్పాలి. కానీ ఐస్ క్రీమ్ అయితే నాకు చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం అనమాట. రెండు స్ట్రాబెర్రీ తీసుకున్నాం, ఇంకొకటి బటర్ స్కాచ్ అనుకుంటా తీసుకున్నాం. బాగుంది, చాలా బాగుంది. స్ట్రాబెర్రీ కన్నా నాకు ఏదో బటర్ స్కాచ్ నచ్చింది అనమాట. మా పాపకు కూడా ఐస్ క్రీమ్ అంటే మేము ఏది తీసుకున్నా సరే ఒక సోడా కానీ లేదంటే ఐస్ క్రీమ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటాం. కానీ మీ షేరింగ్ అనమాట. మళ్ళీ ఈ టేస్ట్ ఎలా ఉంది, ఆ టేస్ట్ ఎలా ఉంది, ఆ స్ట్రాబెర్రీ ఏ టేస్ట్ ఉంటుంది, ఈ టేస్ట్ ఎలా ఉంటుంది, మొత్తం షేరింగే అనమాట. కానీ ఏది తీసుకున్నా ఒక మూడు తీసుకుంటాం నలుగురికి. మా హస్బెండ్కి ఏం లేదనమాట, మేమే షేర్ చేస్తాం. ఎందుకంటే మేమే ఎక్కువ ఐస్ క్రీమ్స్ ఏ బయట అవుట్ సైడ్ ఫుడ్ మేమే తింటూ ఉంటాం. సో ఆయన అయితే అవాయిడ్ చేసేస్తూ ఉంటారు, బట్ లైట్గా తీసుకుంటూ ఉంటాం. సో ఇంతటితో birthday వార్తలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఇవన్నీ మా ఫొటోస్ అనమాట. మేము ఎలా ఎంజాయ్ చేసామనేది మాకు కొంచెం మెమరీస్గా కొన్ని క్లిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో మా birthday ఇలా కంప్లీట్ అయిపోయింది. మేము కేక్ ఇంకా కట్ చేయాలని అనుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి హెవీ అయిపోయింది ఇంకా ఐస్ క్రీమ్స్ అవి తినేటప్పటికి. Okay, thank you for watching.
ఇలా.
సింపుల్గా birthday చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. And like and subscribe to my channel.